మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లోని పెద్ద చెరువు FTL బఫర్ జోన్లో ఉన్న ఇండ్లకు నోటీసులు రెవెన్యూ అధికారులు జారీ చేశారు. గత 35 ఏళ్లుగా బ్యాంకు రుణాలు తీసుకుని రిజిస్ట్రేషన్లు చేసుకుని ఇల్లు నిర్మించుకుని ఉంటున్నామని బాధితులు పేర్కొన్నారు. ఇప్పుడు రెవెన్యూ అధికారులు చెరువు FTL పరిధిలో నిర్మాణాలు చేపట్టారని పేర్కొంటూ అధికారులు నోటీసులు ఇవ్వడమేమిటని బాధితులు ప్రశ్నించారు. ఈ మేరకు 130 మంది బాధితులు మేడిపల్లి తహసీల్దార్ కార్యాలయం ముందు ఆందోళనకు దిగారు. నోటీసులు వెనక్కి తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇంకా వేరే డిపార్ట్మెంట్ కావచ్చు, ఏ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఇది మా యొక్క మేము కట్టుకున్నటువంటి ఇళ్లల్లో బఫర్ జోన్ FTL అని చెప్పేసి ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. ఈ రోజు సడన్ గా వచ్చి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఇది ముమ్మాటికి తప్పు. ఇది నోటీస్ అసలు బఫర్ జోన్ ఈ పెద్ద చెరువు యొక్క FTL విస్తీర్ణం ఎంత అనేది కూడా ఇక్కడ స్పష్టం చేయలేదు. ఇక్కడ మేము ఉన్నటువంటి వాళ్ళందరం కూడా పేద మధ్యతరగతి వాళ్ళమే కాబట్టి మేము ముఖ్యమంత్రి గారిని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము, ఈ బఫర్ జోన్ నుంచి FTL నుంచి మాకు ఇచ్చినటువంటి నోటీస్ నుంచి మినాయించాలని మేము కోరుకుంటున్నాం.
రెస్పెక్టెడ్ సీఎం గారు కానీ రంగనాథ్ సార్ కానీ ఒక క్లారిటీ ఇవ్వాలి. ఇప్పుడు మనకి ఇచ్చింది నోటీసులు ఎంఆర్ఓ ఆఫీస్ తహసీల్దార్ నుంచి హైడ్రా వచ్చి పడేస్తుంది, దీనికి దానికి లింక్ లేదంటున్నారు. మీరు క్లారిటీగా సర్వే చేసుకోండి, చూసుకోండి, ఇల్లు ఎప్పుడు కట్టారు, ఇప్పుడు కట్టే ఇల్లు ఆపండి.